ఈరోజు మా ఇంట్లో మా కోడలు వరలక్ష్మి వ్రతం చేసుకుంది. అందుకే నేను ఈ పాట రాసి చక్కగా ఆనందంగా పాడుతున్నాను.
అమ్మా అమ్మా విన్నావా, శ్రావణ మాసం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, సిరి సంపదలను తెచ్చింది. అమ్మా అమ్మా విన్నావా, శ్రావణ మాసం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, సిరి సంపదలను తెచ్చింది. అష్టైశ్వర్యములిచ్చే తల్లులు అష్టలక్ష్ములు రారండి, అష్టైశ్వర్యములిచ్చే తల్లులు అష్టలక్ష్ములు రారండి. కష్ట నష్టములు బాపండి, కష్ట నష్టములు బాపండి. అమ్మా అమ్మా విన్నావా, ఇల్లే కోవెల చేసేము, మనసున నిన్నే నింపేము. పిలిచిన వెంటనే వచ్చిన తల్లి పరిపరి విధముల మృక్కేము. అమ్మా అమ్మా విన్నావా, పసుపు కుంకుమల్ పట్టు చీరలు పచ్చని పూలు పెట్టేము. పసుపాక్షతలల్ పూజించి పచ్చని తోరం కట్టేము. నవవిధ భక్తి భావనతో నిరతము నిన్నే కొలిచేము, నిరతము నిన్నే కొలిచేము, సతతము నిన్నే తలచేము. అమ్మా అమ్మా విన్నావా, శ్రావణ మాసం వచ్చింది, అమ్మా అమ్మా విన్నావా. కామాక్షి నీవే, మీనాక్షి నీవే, కనక దుర్గవు నీవమ్మా. కామాక్షి నీవే, మీనాక్షి నీవే, కనక దుర్గవు నీవమ్మా. వరలక్ష్మి రూపున రావమ్మా, వరలక్ష్మి రూపున రావమ్మ, సౌందర్య లహరి రావమ్మ, శ్రీ వరలక్ష్మి రావమ్మ. తెలిసి తెలియక చేసిన తప్పులు తల్లిగా నీవు క్షమించు, తెలిసి తెలియక చేసిన తప్పులు తల్లిగా నీవు క్షమించు. జగమున లేలే జగజనని గ్రహ బాధలను తొలగించు. ఏ పేరున నిన్ను పిలిచిన గాని, ఏ తీరున నిన్ను కొలిచిన గాని, ఏ రోజు నీవు వరలక్ష్మివై వరములనిచ్చి దీవించు. ఈరోజు నీవు వరలక్ష్మివై వరములనిచ్చి దీవించు. కరుణత మమ్ము కరుణించు. అమ్మా అమ్మా విన్నావా శ్రావణ మాసం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, సిరి సంపదలను తెచ్చింది. ముత్తైదులందరూ వచ్చారు, చల్లగా మమ్ము దీవించు, చల్లగా మమ్ము దీవించు, చల్లగా మమ్ము దీవించు. అమ్మా అమ్మా విన్నావా, అమ్మా అమ్మా విన్నావా.